రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి vruschika rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రంలా. జానకిరామ్, vruschika rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం ఎలా ఉంది చూడు ప్రశ్నశాస్త్రంలో. అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, సంతానంది, సంసారంది, కుటుంబంది, ఆరోగ్య బలంది, ఇసుక బలంది, యోగ బలంది, ధర్మబలంది, అనుకున్న కోరికది, వ్యవసాయ విషయంది, బిజినెస్ విషయంది, కెరీర్ విషయంది, నమ్మిన పనిది ఎలా ఉంది, చేసే పనిది, ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతంది ఎలా ఉంది, అలాగే శుభయోగం బలంది ఎలా ఉంది, కళ్యాణ బలంది ఎలా ఉంది చూడు. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం దశబలం భారీగా ఉన్నదండి వీరి పేరు మీద. vruschika rasi వారి జాతకానికి మొత్తం నవగ్రహ యోగ బలాలు వచ్చినాయండి వారి పేరు మీద. నవగ్రహ యోగ బలాలు వచ్చింది, జన్మకుండలి వచ్చింది వారి పేరు మీద. vruschika rasi వారికి జన్మకుండలి వచ్చిందంటే మాత్రం వారి పేరు మీద మాత్రం చాలా వరకు శుభయోగం కూడా ఉంటుంది, అశుభయోగ బలం కూడా ఉంటుందండి. వారి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి వారికి, ఆరు గ్రహాలు చిక ఇబ్బందులు ఉన్నాయండి వారి జాతక బలానికి. మూడు గ్రహాలు ఒకటి మాత్రం గురుగ్రహత అనుకూలం ఉంది కాబట్టి వారికి ఎక్కడ పోయినా ధనానికి మాత్రం లోటు ఉండదు. వారి పేరు మీద ఏదన్నా ఒక రకంగా ధనం అందే అవకాశం ఉంటుంది. వారి కుటుంబంలో మాత్రం ఒకరు కష్టపడేది పోయి నలుగురు కష్టపడి సంపాదించే అవకాశం ఉంటుంది. కొందరు కష్టపడి సంపాదిస్తారు, కొందరు తెలివితో సంపాదిస్తారు, కొందరు మాత్రం అనుకోకుండా అదృష్టం వరించే అవకాశం ఉంది. వీరికి కష్టపడి సంపాదించే యోగం ఉంది, తెలివితో సంపాదించే యోగం ఉంది, అలాగే అనుకోకుండా వీరికి అదృష్టం కలిగే యోగం కూడా ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం శని పంచమ స్థానంలో నడుస్తుంది కాబట్టి మాత్రం అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, అలాగే సంతానంతో, కుటుంబంతో విరోధాలు తప్పవండి. చిక్కులు చికాకులు చాలా ఉంటాయి. ముఖ్యంగా మాత్రం కంటిలో నలుసు, కాలిలో ముళ్ళు, చెవులో జూరిగా, అలాగే మాత్రం ఇంటి పోరు ఎవ్వరు ఏగలేరండి. ఇది ఏమైనా చెప్పినా శతకముని కాదండి, నిజం వాస్తవం అది. బయట వాళ్ళు ఎంతమందితో అన్నా ఏగగలుగుతూ కానీ కుటుంబ సభ్యులతో మాత్రం ఏగలేరు. ఇంటి పోరు అలా ఉంటుంది. అది ఇంటి ఇల్లాలు కావచ్చు, ఇల్లాలకి సంబంధించిన వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇబ్బంది చాలా ఉంటుంది. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుంది. ఎవరికి ఏం చెప్పలేరు. కొట్ట కొడితే ఒక బాధ, తిడితే ఒక బాధ, ఏమనకపోతే వీడేమంటలేడని వీరి మీద ఇబ్బందులు పెట్టేవారు కూడా ఉంటారు. ఈ రాశి వారి జాతకంలో పంచమ స్థానంలో శని ఉన్నందువలన మాత్రం పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది.
అలాగే వీరి జాతకానికి మాత్రం రాహుగ్రహ బలం కూడా మాత్రం మంచిగా ఉంది. వీరి జాతక బలానికి రాహుగ్రహ బలం మంచిగా ఉన్నందువలన మాత్రం శుక్రవారం లేదా మంగళవారం రోజు మాత్రం అమ్మవారిని మాత్రం పూజ చేయటం మంచిది. రాహుకాలం ఘడియలోనే పూజ చేయడం చాలా వరకు మంచిది. పసుపు పసుపు కుంకుమ మనం ముత్తైదులు వాడే స్త్రీలు ముత్తైదులు వాడే వస్తువులు పెట్టి గాజులు కావచ్చు, బట్టలు కావచ్చు, చీర కావచ్చు, సారే కావచ్చు, ఇక మనం కుటుంబానికి వచ్చే ముత్తైదులకు ఏ ఏ వస్తువులు ఇస్తారో అవి ఇచ్చి పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి ఎరుపు రంగు చీర ఇచ్చి ఎరుపు రంగు వస్త్రాలు ఇచ్చి పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం అష్టకష్ట చిక్కులు తప్పవండి. అనురాధ నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారు శనీశ్వరునికి పూజ చేపించాలి. అనురాధ నక్షత్రం వారు అన్నదానం చేయాలి. స్త్రీలకు చూడాలంటే మాత్రం అమ్మవారికి పూజ చేయాలి, చాలా వరకు మంచిది. వారం వారం ఎన్ని వారాలు చేసినా ఏం పర్వాలేదండి, ఒక ఐదు నిమిషాలు పర్వ చేసినా పర్వాలేదు, కానీ మాత్రం ప్రతి వారం చేసినా కూడా మంచిది. అలాగే ఆరోగ్య సమస్యలు అయితే తప్పవండి వీరి పేరు మీద. కానీ మాత్రం ఈ కలియుగంలో గ్రహాలకు సంబంధం లేకుండా, అలాగే జ్యోతిష్యానికి సంబంధం లేకుండా ఏ రకంగా చూసినా మాత్రం మానసిక ఒత్తిడే కావచ్చు, హడావుడే కావచ్చు, లేకుంటే తొందరపాటనే కావచ్చు, టైంకి తినకపోవటం కావచ్చు, లేక ఎక్కువ ఆలోచించి కావ ఆలోచించడం మూలంగా కావచ్చు, వృత్తిపరమైన ఒత్తిడి కావచ్చు, కుటుంబ ఒత్తిడి కావచ్చు, ప్రతి రాశి వారికి ప్రతి నక్షత్రం వారికి ఆరోగ్య సమస్యలు కామన్ అయిపోయినాయండి. ఈ రాశి వారికి కూడా మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం స్త్రీలైతే మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేయాలి. పురుషులైతే మాత్రం ఆదిత్య హృదయం పఠించాలి, చాలా వరకు మంచిది. టైం టేబుల్ ప్రకారం నడవడం మంచిదండి. నిద్ర టైం టేబుల్ ప్రకారం తినడం కానీ నిద్రపోవటం కానీ టైం ప్రకారం మాత్రం ఏదైనా క్రమశిక్షణ కూడింతో జీవితం నడవటం మంచిది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే వ్యాపారం మాత్రం కలిసి రాదు వీరి పేరు మీద. వ్యాపారం చేసేవారైతే చేయొచ్చు, వీరు పెట్టుబడి పెట్టొచ్చు, కానీ కుటుంబంతో ఏరే వాళ్ళతో చేపించడం మంచిది. కొడుకుతో కావచ్చు లేదా భార్యతో కావచ్చు, వారితో వ్యాపారం చేపిస్తే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి పేరు మీద చేస్తే మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉండదండి. కానీ వాహనం కొనాలనుకునేవారు, ఇల్లు కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, అలాగే గృహం అమ్మాలనుకునేవారు, అలాగే స్థలం కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకున్నవారు ఆటంకాలు ఉంటాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం మానసికంగా చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు, ఒక్కోసారి వీక్గా కూడా ఉంటారు. కానీ మాత్రం వీరి జ్యోతిష్యంలో ఎప్పుడు ఎలా ఉంటారో మాత్రం ఈ గుప్త మనసు ఉంటుంది వీరి జాతక బలంలో. మనసు మాత్రం వీరికి స్వచ్ఛంగా ఉన్నదనుకో ఎవరు ఎవరికైనా సాయం చేసే అవకాశం ఉంటుంది, శత్రువు కూడా సాయం చేస్తారు. మనసు వీరి కొంచెమైనా వికలం ఉన్నదనుకో ఎంత మంచి మిత్రులైనా సరే దూరం చేసుకునే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ vruschika rasi వారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా మాత్రం కానీ మాత్రం ఉద్యోగం చేస్తున్న వారైతే రక్షణ రంగం చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఆరోగ్య రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. నీటిపారుదల శాఖ వారికి, వాటర్కి సంబంధించిన వారికి ఇబ్బందులు తప్పవు. కానీ ఎలక్ట్రానిక్ రంగం సారి వారికి, విద్యుత్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే మాత్రం మోటార్ ఫీల్డ్ వారికి కూడా ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా వీరి జాతకంలో నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. విద్యార్థులు గురుబలం ఉంది కాబట్టి కలిసి వస్తుంది. బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, కరెక్ట్ మాత్రం ముఖ్యంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా విదేశానం చేయాలనుకునే వారు ఇంకా రెండు మూడు నెలలు టైం తీసుకోవడం చాలా వరకు మంచిది. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం పెద్దల ప్రకారం నిర్ణయం తీసుకొని చేసుకోవడం చాలా వరకు మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని చేసుకుంటే జీవితంలో చాలా ఇబ్బందులు పడతారండి. రెండు మూడు నెలలు సుఖంగా ఉంటుంది జీవితం, కానీ ఒక ఐదారు నెలల కాగానే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వైశాఖ శుద్ధ పౌర్ణమి ఘడియల మాత్రం ఆ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి కానీ, లేదా మాత్రం మీరుండే గ్రామంలో ఎక్కడైనా సరే మన తెలుగు రాష్ట్రాల్లో లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం నరుడు కాకుండా అలాగే సింహం కాకుండా ఆ విష్ణుమూర్తి అవతారం తీసుకున్న కాబట్టి ఆ లక్ష్మీనరసింహస్వామిని కానీ మాత్రం దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏది చేసినా చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. గత కొన్ని నెలల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి, vruschika rasi వారికి ఆ సర్వేశ్వరుడి దయ వలన మంచి జరిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.